మంగళారూపిణి గౌరి మంగళం, మంగళారూపిణి గౌరి మంగళం, వాణి మంగళం కళ్యాణి మంగళం, వాణి మంగళం కళ్యాణి మంగళం, ఓంకార స్వరూపిణి దేవి మంగళం, ఓంకార స్వరూపిణి దేవి మంగళం, అంబ మంగళం భ్రమరాంబ మంగళం, అంబ మంగళం భ్రమరాంబ మంగళం, పరమశివుని హృదయరాణి గౌరి మంగళం, పరమశివుని హృదయరాణి గౌరి మంగళం, జనని మంగళం జగజ్జనని మంగళం, జనని మంగళం జగజ్జనని మంగళం, ముల్లోక సంచారిణి అమ్మ మంగళం, ముల్లోక సంచారిణి అమ్మ మంగళం, శక్తి మంగళం శివ శక్తి మంగళం, శక్తి మంగళం శివ శక్తి మంగళం, అర్ధనారీశ్వరి గౌరి మంగళం, అర్ధనారీశ్వరి గౌరి మంగళం, లలిత మంగళం శుభచరిత మంగళం, లలిత మంగళం శుభచరిత మంగళం, శ్రీ త్రిపుర సుందరీ దేవి మంగళం, శ్రీ త్రిపుర సుందరీ దేవి మంగళం, అంబ మంగళం జగదంబ మంగళం, అంబ మంగళం జగదంబ మంగళం, మంగళారూపిణి గౌరి.
ధర్మార్థామోక్ష ఫలసిద్ధ్యర్థం ఆదిత్య నవానుగ్రహానుమతిర్నానుకూల్యత ఫలసిద్ధ్యర్థే గ్రహదోష పీడదోష పరిహారార్థే ప్రాతకాల స్థిరవాసరయుక్తాన్ లక్ష్మీదేవత పూజాభ్యహం కరిష్యే. ప్రక్షంతే భూమాత పైన కొన్ని నీళ్ళు చల్లి అక్కడ పసుపు కుంకుమ పెట్టి ఒక పువ్వు పెట్టండి. పృథ్వీ దేవతాభ్యో నమః. ధనుర్ధాయ విద్మహే సర్వసిద్ధే చ ధీమహి తన్నో ధర ప్రచోదయాత్. పృథ్వీ దేవతాభ్యో నమః. నమస్కరోమి. భూమాతకు నమస్కారం చేయండి. అక్కడ కలశం చెంబు పెట్టండి.
కలశాన్ని మూడు వైపులా పసుపు పెట్టండి. పువ్వు తీసుకొని పసుపు కలిపి కలశం వేయండి. కొన్ని అక్షంతలు వేయండి. కలశం పైన చేయండి. కలశస్య ముఖేషు కంఠే రుద్ర సమాశ్రిత మూలే తత్ర బ్రహ్మ మధ్య మాతృ స్మృత కుక్షౌ దుసాగర సర్వసప్తదీప సుందర ఋగ్వేద యజుర్వేద సామవేద దివ్యాంబరధరే దివ్య దివ్యమాల్య శోభితే సమస్త గుణ సంపూర్ణ సర్వలక్షణ లక్షితే సర్వచంద్రముఖే నీలే నీల లోచనే చంచరైక చామోచారు శ్రీహార కుటిలాలకే మధ్యే భగవతి మాతన కళాగుండే వామృతే ఆసద్యంత చింతాపహారికే రూపలావణ్య తారుణ్య కారుణ్య గుణాభాజనే వనకందవనమంజిరే రసలికకారముదే రుద్ర ప్రకాశితే తత్వ ధర్మాధరే తరాలయ ప్రయచ యజమానధనం ధర్మ సాధనం అత్వాంచ విలంబేన దిశస్వ జగదంబికే కృపాయ కరుణాకరే ప్రార్థనం కుర్మ శుభే వసుదే వాసుదే రూపే వసువాందితే ధనదే యజమాన వరదే వరద భవ బ్రాహ్మణ బ్రాహ్మణ పూజ్య పార్వతి శివశంకరే స్తోత్రం విద్యాశ సుధఫలం పార్వతీ విషయన జయశంకర సిద్ధాయ.
ఓం శ్రీ మహాలక్ష్మ్యై నమః. ఓం శ్రీ మహాలక్ష్మ్యై నమః. ఓం శ్రీ
జగన్మాత లక్ష్మీనారాయణ ధన్వంతరి సూర్యనారాయణమూర్తి, మీ దగ్గరకు వచ్చినందుకు, మీ సన్నిధికి వచ్చిన కుంకుమ పూజలు చేసినందుకు ఒకటే వారంలో నాకు ఫలితం దక్కింది. ఎంత కాదనుకున్నా నాకు 3 లక్షల రూపాయలు నాకు సేఫ్టీ అయింది, అవసరానికి ఉపయోగపడ్డాయి. ఏ రకంగా వచ్చినాయో అది మీరే నాకు ఇచ్చిండ్రు. మీ అనుగ్రహమే మాకు ఎల్లప్పుడూ ఉంటుంది.